Daaku Maharaj.
Nandamuri Balakrishna మరియు బాబీ కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ చిత్రమే daaku maharaj. ఈ యొక్క చిత్రము 2025 జనవరికి సంక్రాంతి పండుగ సందర్భంగా భారీగా రిలీజ్ అవుతుంది. అయితే ఈ చిత్రానికి సంబంధించి నిన్న టీజర్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఈ యొక్క టీజర్ 24 గంటలు ఎలాంటి వ్యూస్ వచ్చింది అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు 24 గంటలు కంప్లీట్ అయ్యేసరికి ఈ యొక్క టీజర్ వచ్చేసి 10 మిలియన్ వ్యూస్ వచ్చినట్లు అధికారికంగా కూడా ప్రకటించారు. అయితే గతంలో బాబీ డైరెక్షన్లో వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి నటించినటువంటి వల్తేరు వీరయ్య చిత్రం నుంచి వచ్చినటువంటి ట్రైలర్ కూడా 10 మిలియన్ వ్యూస్ పైగా వచ్చి అద్భుతం సృష్టించింది. అంటే గాడ్ ఆఫ్ మరియు బాలకృష్ణ మరియు చిరంజీవి మధ్య భారీగా పోటీ ఉన్న సంగతి తెలిసిందే అప్పుడు. అయితే ఈ యొక్క రెండు ట్రైలర్ మరియు టీజర్లను అబ్జర్వ్ చేస్తే మటుకు ఇద్దరు టీజర్లు కూడా ఇటు బాలయ్య టీజర్ వచ్చేసి 10 మిలియన్ వ్యూస్ వచ్చింది. అదేవిధంగా వల్తేరు వీరయ్య చిత్రం కూడా అప్పట్లో 10 మిలియన్ వ్యూస్ పైగా వచ్చింది. ఇద్దరు హీరోలు స్టార్డమ్ సాధించారు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరి బాలకృష్ణ నటించినటువంటి daaku maharaj చిత్రము 10 మిలియన్స్ రావడంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.